పవర్ఫుల్ గాడ్ Kateramma కథ ఇది. కాటేరమ్మ దేవాలయం బెంగుళూరులోని హోస్కోట్లోని కాటేరమ్మ దేవి దేవస్థానం ఉన్నది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. కాటేరమ్మ ఆలయం శక్తివంతమైన ప్రకాశం కలిగి ఉందని మరియు కొబ్బరికాయలు కట్టడం నిర్విచింటన వల్ల వారి జీవితాల్లో సానుకూల మార్పులు వస్తాయని అనుచరులు నమ్ముతారు. కాటేరమ్మ ఎవరు? కాటేరమ్మను తరచుగా పార్వతీ రూపంగా భావిస్తారు. ఆమె ఒక నిర్దిష్ట పట్టణానికి సంరక్షక దేవతగా పనిచేస్తుంది. కాటేరమ్మ అనే తల్లి పాత్ర సలార్ కథలో దివ్యమైన మార్గదర్శకతను అందిస్తుంది. ఆమె రూపంలో ఒక నైతిక శక్తిని, ప్రజల సంక్షేమానికి ఆమూలంగా అంకితమైన భావాన్ని దర్శకుడు రూపొందించాడు. ఇది కేవలం సూపర్ స్టార్ యాక్షన్ కథ మాత్రమే కాదు, ఒక మాతృత్వ భక్తి, బాధ్యత, ధైర్యం కలగలిపిన శక్తి కథ కూడా. సలార్ సినిమాలో కనిపించే కాటేరమ్మ పాత్ర కథకు ఒక శక్తివంతమైన నడిపించే బలం. కాటేరమ్మ అనేది కేవలం ఓ దేవత పాత్ర మాత్రమే కాదు, అది మనిషిలోని నమ్మకం, ధైర్యం, పోరాట స్ఫూర్తికి ప్రతీకగా నిలుస్తుంది. Kataramma కొడుకు పేరు మునీశ్వరన్. ఇతన్ని కాతరీ కొడుకు అని కూడా అంటారు. అతను తరచుగా Kataramma దేవత పక్కన చిత్రీకరించబడ్డాడు. ఖాండేరవుని ప్రాంతంలో Kataramma ఆలయం ఒక పవిత్ర స్థలంగా ఉంటుంది. అక్కడి ప్రజలు కాటేరమ్మను తల్లి రూపంగా పూజిస్తారు. ఆమె ఆలయం సమీపంలోనే బాలపోట అనే గ్రామం ఉంటుంది. అక్కడి పిల్లలు, మహిళలు అన్ని ఆమె రక్షణలోనే ఉంటారన్న నమ్మకముంటుంది. చిన్ననాటి నుండి Kataramma పట్ల ఎంతో గౌరవం కలిగి ఉంటాడు. తన తల్లి చిన్ననాటి నుంచే అతనిలో ఆ భక్తిని నాటింది. Kataramma ఆలయంలో జరిగే ముఖ్య సంఘటనల సమయంలో దేవ చిన్నపిల్లాడిగా పాల్గొనేవాడు. ఆమె ముందు శపథం చేసి వాగ్దానాలు చేయడం అతని నైజంగా మారుతుంది. సలార్ తలపెట్టే ప్రతి యుద్ధానికి ముందు కాటేరమ్మను దర్శించుకుంటాడు. ఆమెకు దీపం వెలిగించి అనుమతి తీసుకుని ముందడుగు వేస్తాడు. ఇది ఒక రకంగా అతని ఆత్మవిశ్వాసానికి పునాదిగా మారుతుంది. ప్రజల పట్ల తన బాధ్యతను గుర్తుచేస్తుంది.